Hello all, welcome to my channel Aishu Baby Creation. మీరు మన వీడియోని ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే subscribe చేసుకోవడం మాత్రం అస్సలు మర్చిపోకండి. అలానే వీడియో నచ్చినట్టయితే like చేయండి. మీకు ఆల్రెడీ చెప్పగా నేను టెంపుల్కి వెళ్తున్న టెంపుల్ వీడియోస్ పోస్ట్ చేస్తానని చెప్పి, సో అందరూ ఇదొక వీడియో అనమాట. ఈ Bangalore లో మనకు Helmet ఎంత ముఖ్యమో అలానే మనం flyover పాత్ చూస్ చేసుకోవడం కూడా అంతే ముఖ్యమండి. ఎందుకంటే ఇక్కడ ట్రాఫిక్ హెవీగా ఉంటుంది. సో మేమైతే ఫ్లైఓవర్ ఎక్కడం కోసము డైలీ పాస్ తీసుకున్నాం. ఎందుకంటే ఇదైతే 40 రూపీసే కాస్ట్ పడుతుంది. మనకు మిడ్ నైట్ వరకు అయితే ఎక్కడానికైతే అవకాశం ఉంటుంది. మామూలుగా అయితే సింగిల్ ఫ్లైఓవర్ ఎక్కాలంటే జస్ట్ వెళ్ళేటప్పుడు మనకు 25 రూపీస్ ఛార్జ్ చేస్తారు. సో అందుకే మేము డైలీ పాస్ తీసుకున్నాము, మిడ్ నైట్ వరకు ఉంటుంది కదా అని చెప్పి. ఎందుకంటే మేము రూట్ మ్యాప్ పెట్టుకొని వెళ్ళాం అనమాట, అంటే గూగుల్ మ్యాప్ యూస్ చేసుకొని. సో ఏ ఫ్లైఓవర్ ఎక్కుతామో తెలియదు కాబట్టి మేమైతే డైలీ పాస్ తీసుకున్నాము. ఈ Bangalore లో క్లైమేట్ ఎంతమందికి నచ్చుతుందో, గ్రీనరీ ఎంతమందికి నచ్చుతుందో, అలానే ఇక్కడ ట్రాఫిక్ పొల్యూషన్ కూడా అంత చిరాకు పడతారండి. మొత్తానికైతే మేమైతే టెంపుల్ దగ్గరికి అయితే వచ్చేసాము. అసలు ఏ టెంపుల్ దగ్గరికి వచ్చామంటే big bull temple అండి. అంటే చాలామందికి తెలిసి ఉంటుంది ఈ టెంపుల్, బసవన్న గుడి అని అంటారనమాట. నేనైతే గూగుల్ మ్యాప్ వేసుకొని వచ్చేసాము. మనకి ఈ టెంపుల్ దగ్గర స్లిప్పర్స్ పెట్టుకోవడానికి కూడా ప్లేస్ అయితే ఉంటుంది, మనకు ప్రొవైడ్ చేస్తారు. అంతేకాకుండా మనకు అక్కడ పూల టెంకాయ కూడా దొరుకుతాయన్నమాట. సో ఫస్ట్గా మేము వచ్చి దొడ్డ గణపతి అనేది దర్శించుకున్నాం అనమాట. ఇక్కడ అర్చన కూడా చేస్తారు. నాకు ఫస్ట్ వినాయకుడిని చూడంగానే అది అక్కడ వినాయకుడు నిజంగానే వెలిసాడేమో అన్న ఫీలింగ్ అయితే అనిపించింది. చాలా పెద్దగా ఉన్నాడు వినాయకుడు. మామూలుగా మనం ఎక్కడ టెంపుల్స్ చూస్తే చిన్న చిన్న విగ్రహాలు ఉంటాయి, బట్ ఇది అలా లేదనమాట. చూడడానికి పెద్ద రాయంత అసలు ఆ టెంపుల్ చూడంగానే మాకు అబ్బా ఏంది ఇంత పెద్దగా ఉన్నాడు వినాయకుడు అనిపించింది. నాకు దీని వెనుకున్న నిజమైన స్టోరీ అయితే నాకు తెలియదండి. మీకు ఎవరికైనా తెలిస్తే మీరు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అలానే మీరు ఎప్పుడైనా ఈ టెంపుల్కి వెళ్ళారా అనేది కూడా కామెంట్ చేసేయండి. ఇంతకీ మీకు టెంపుల్ టైమింగ్స్ చెప్పలేదు కదండి. టెంపుల్ టైమింగ్స్ వచ్చి మార్నింగ్ 6:30 to 12:30 ఉంటుంది అండ్ ఈవినింగ్ 5:30 to 8:30 ఉంటుంది. ఇంకా ఏ ఏ టెంపుల్స్కి వెళ్ళాను అనేది నేను నెక్స్ట్ వీడియోలో అయితే పోస్ట్ చేస్తాను. Please do subscribe my channel.